ఒక రాజుకు దేవుడు, శంకు, అమందుడు అని ముగ్గురు కొడుకులు ఉండేవారు. ఒకప్పుడు ఆ దేశపు సేనానాయకుడు సైనికులకు డబ్బులు ఇచ్చి వారిని తన పక్షం చేసుకొని రాజును చంపి రాజాకుమారులను దేశభ్రష్టులను చేసి తనే రాజు అయ్యాడు. ముగ్గురు రాజకుమారులు పగలంతా ప్రయాణం చేసి రాత్రివేళ ఒక పేదరాశి పెద్దమ్మ ఇంటికి వెళ్ళి అక్కడ విశ్రాంతి తీసుకున్నారు. ఇంతలో దేవుడు శంకుతో ఇలా అన్నాడు, ప్రపంచంలో కల్లా విలువైనది సంపద, అది ఉంటే ఇంక దేన్నైనా సంపాదించవచ్చు అన్నాడు. దానితో శంకు ఇలా అన్నాడు, కాదు కాదు, సైనిక బలం, అది ఉండబట్టే మన సైన్యాన్ని మనని దేశభ్రష్టులు చేశాడు అన్నాడు శంకు. అప్పుడు దేవుడు ఇలా అన్నాడు, కానే కాదు, వాడు సైనికులను డబ్బుతో కొన్నాడు, అందుచేత డబ్బే ప్రధానం అన్నాడు దేవుడు. ఇలా వాదనలాడుతూ మన ముగ్గురం మూడు దిక్కులకు వెళ్ళి మనకు అమూల్యమైనవి తోచిన వాటిని సంపాదించి తిరిగి 10 ఏళ్లకు ఇక్కడే కలుద్దాం అన్నాడు శంకు. మర్నాడు దేవుడు తూర్పుగా, శంకు పరమడగా బయలుదేరాడు. ఉత్తరంగా బయలుదేరిన అమందుడు కొద్దిసేపటికి వెనక్కి తిరిగి వచ్చి పేదరాశి పెద్దమ్మ కూతుర్ని పెళ్లాడి అక్కడే సుఖ సంతోషాలతో అక్కడే ఉండిపోయాడు. 10 ఏళ్లు గడిచాయి. దేవుడు తూర్పు నుండి అంతులేని బంగారాన్ని తీసుకొచ్చాడు. పడమటి నుండి శంకు పెద్ద సైన్యంతో వచ్చాడు. చూశావా, నా బంగారంతో నీ సైన్యాన్నంతా కొనగలిగాను. అప్పుడు శంకు ఇలా అన్నాడు, అసంభవం, నేను శంఖం పూరించానంటే నా సైనికులు నీ బంగారాన్ని క్షణంలో రూపుమాపేస్తారు అన్నాడు శంకు. ఇంతలో ఇంట్లో నుండి అమందుడు బయటికి వచ్చాడు. అమందుడిని చూసి, నీవు సంపాదించిన అమూల్యమైన వస్తువేంటి అని అడిగారు అన్నలిద్దరూ. నేను సంపాదించింది సంతృప్తి అని సమాధానమిచ్చాడు అమందుడు. ఇలాంటి స్టోరీస్ మీకు ఇంకా ఇంకా కావాలంటే ఇప్పుడే వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి.